ఈ సభలోనే ఫిబ్రవరి నుంచి 2,000 రూపాయలు పింఛన్ ఇవ్వడానికి, అది జనవరిలో నుంచి కూడా 1,000 రూపాయలు అది కూడా ఇస్తానని ఈ మీటింగ్లో చెప్పాను. ఇంకొక పక్క ఒకప్పుడు మీరు చూస్తే చాలా సమస్యలు వచ్చి మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఈరోజు మీ అందరిలో ఒక స్ఫూర్తి రావాలి, చర్చ జరగాలి. ఒకప్పుడు ప్రభుత్వాల వల్ల మీకు లాభం వచ్చిందా? ఈ 4.5 సంవత్సరాల లాభం వచ్చిందా? లాభం వచ్చిన పార్టీకి ప్రభుత్వానికి అండగా ఉండాలన్నా లేదా మీరు నిర్ణయించుకోవాలి. ఇది పేదవాళ్ళ ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదు, చేష్టల ప్రభుత్వం. మీ జీవితంలో వెలుగు తీసుకొచ్చే ఏకైక ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం. ఈ వెలుగు ఒక రోజుతో నిలపడానికి వీలు లేదు. నిరంతరం మీ జీవితాల్లో కొత్త కొత్తగా వెలుగులు రావాలి, మీ కష్టాలు పూర్తిగా తీరాలి.